ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు ఇరవై నాలుగు. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే భక్తిహీనులతో సహవాసము చేయకూడదనే హెచ్చరికను మనం ఈ అధ్యాయంలో చూడవచ్చు. గత దినం వరకు పదకొండు పది వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. పదకొండవ వచనాన్ని మనం ధ్యానం చేసు పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా? ఈ సంగతి మాకు తెలియదు అని నీవు అనుకున్న ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా, నిన్ను కనిపెట్టువాడు దాన్ని ఎరుగును కదా. నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును కదా. చావునకు పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమందు పడుచు పడుచుండుటకు జోగుచుండు వారిని రక్షించవద్దా అంటున్నాడు. అంటే నిర్లక్ష్య బుద్ధిని మాని మేలు చేయుము అంటున్నాడు. నిర్లక్ష్య బుద్ధిని మాని మేలు చేయి అంటున్నాడు. ఎనభై రెండవ కీర్తన నాలుగవ వచనంలో మనం చూస్తే, దరిద్రులను నిరుపేదలను విడిపించుము, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుము అంటున్నాడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం మనం చదివితే, దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటకు, కాడిమాను మోకులు తీయుటకు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగ్గొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా. నీ ఆహారం ఆకలిగొన్న వారికి పెట్టి, నీ రక్త సంబంధికి ముఖం తప్పింపకుండా దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకుని, వస్త్రహీనుడు కనబడినప్పుడు వానికి వస్త్రమునిచ్చుటయు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. ఎలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమునకు కావలి కాయను. కాబట్టి బాధల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది.
మన భాగంలోకి వస్తే పన్నెండవ వచనంలో, ఈ సంగతి నాకు తెలీదు అని నీవు అనుకుంటే దేవుడు ఆ సంగతిని పరిశోధించి తీర్పు తీరుస్తాడు అంటాడు. అందుకే యాకోబు పత్రిక నాలుగు పదిహేడులో చదువుతాం, మేలైనది చేయనెరిగి అలాగు చేయకపోవుట పాపము అంటున్నాడు. దేవుడు ఇది కనిపెడుతున్నాడని ఎల్లప్పుడూ మన మనస్సులో మనం జ్ఞాపకం అందించుకోవాలి. హృదయ రహస్యములు ఎరిగినటువంటి దేవుడు సంగతిని పరిశోధిస్తాడు. కాబట్టి ఇందులో మనం గమనించవలసింది ఏంటంటే, పాపములో పడి నశించిపోతున్న మనుషులకు రక్షణ సువార్త చెప్పి ప్రభు వద్దకు నడిపించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలాగ చేయకపోతే ప్రభు మనలను లెక్కడుగుతాడు. కనుక ఈ విషయంలో మనము శ్రద్ధగా శ్రద్ధ వహించి నశించిపోతున్నటువంటి ఆత్మలను, వ్యక్తులను దర్శించి సువార్త చెప్పి ప్రభు యొద్దకు నడిపించాలి. అలాగూ దైవజనుడు పౌలు గారు ప్రయాసపడి పనిచేసి ప్రభు యొద్దకు అనేక మందిని నడిపించాడు. అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుంచి, యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడిచుచు పూర్ణమైన వినయభావంతో నేను ఎలాగూ ప్రభువును సేవించుచుంటునో మీకే తెలియను. ప్రయోజనకరమైనది ఏది నేను దాచుకోకుండా బహిరంగంగాను ఎంటెంటాను నీకు తెలియజేయచ్చు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది ప్రభువుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెనని యూదులకు గ్రీసు దేశస్థులకు ఎలాగూ సాక్ష్యం ఇచ్చుచుంటినో ఇదంతా మీకు తెలియను అంటాడు. ఇంకా ఇరవై నాలుగో వచనంలో చూస్తే, దేవుని కృపా సువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకు ఎంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకోవట్లేదు అంటాడు. ముప్పై ఒకటో వచనంలో మనం చదివితే, కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీరు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండండి అంటాడు. పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తే, చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రము కాదు దాదాపు ఆసియా యందంతటా బహు జనమును ఒప్పించి త్రిప్పి ఉన్న సంగతి మీరు చూచియు వినియు ఉన్నారు అంటాడు. ఇంకా పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనం నుంచి మనం చూస్తే, పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనం నుంచి మనం చూస్తే ఇలాగ పౌలు గారు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ, దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ అనేక ప్రాంతాల్లో తిరిగి దాదాపు ఆసియా అంతటా ఉన్న వారిని ప్రభు వైపుకు త్రిప్పాడు అని మనం చదువుతున్నాం. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదమూడు పద్నాలుగు వచనాలు. నా కుమారుడా, తేనె త్రాగుము, అది రుచిగలది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. నీ ఆత్మకు జ్ఞానం అట్టిదని తెలుసుకునుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు అంటాడు. తేనె త్రాగు, అది రుచిగలది. తేనె పట్టు తిను, అది నీ నాలుకకు తీపి. అలాగే నీ ఆత్మకు కూడా జ్ఞానం అలాంటిది అని నువ్వు తెలుసుకో అంటున్నాడు. తేనె తీయదనం నోటిలో కొంచెం సమయం ఉంటుంది. తేనె తీయదనం నోటిలో కొంచెం సమయం ఉంటుంది. అయితే విలువైనటువంటి జ్ఞానంలోని మాధుర్యం మన మనస్సులో చిరకాలం ఉంటుంది. భౌతికమైన ఆహార పదార్థాలు శరీరానికి బలమిస్తాయి, అయినా ఈ శరీరం మట్టిలోనికి వెళ్ళిపోద్ది. దేవుని వాక్య ఆహారము మన ఆత్మకు బలాన్ని, జీవాన్ని ఇస్తుంది. కాబట్టి తేనె ఎలాగైతే నోటికి రుచి కలదిగా, నాలుకకు తీపిగా ఉంటుందో, జ్ఞానం కూడా మన ఆత్మకు అలాంటిది అని మనం తెలుసుకుని ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే, అది మనకు దొరికితే మనకు ముందు మంచి గతి ఉంది, మన ఆశ కూడా భంగము కానేరదు అంటాడు. ఇంకా మనం చూస్తే పదహారో వచనంలో మన భాగంలో, నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమందు భక్తిహీనులు కూలుదురు అంటాడు. నీతిమంతుడు ఏడు మార్లు శోధనలో పడినను అతడు తిరిగి లేవడానికి దేవుడు అతనికి శక్తిని అనుగ్రహిస్తాడు. దేవుడు అతనికి శక్తిని అనుగ్రహిస్తాడు. మీకా గ్రంథం ఏడవ అధ్యాయంలో మనం చదువుతాం అన్నమాట. మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నా శత్రువ నా మీద అతిశయపడద్దు, నేను క్రింద పడినను తిరిగి లేస్తాను, నేను అంధకారమందు కూర్చున్నాను, యెహోవా నాకు వెలుగుగా ఉంటాడు అన్నాడు. ఇంకా మన భాగంలోకి వస్తే పదిహేడవ వచనం, నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు తొట్టిల్లినప్పుడు నీ మనస్సున ఉల్లసింపకుము అంటాడు. మన శత్రువులు లేదా దుర్మార్గ పనులు చేసేవారు వారు పతనమైనప్పుడు సంతోషించొద్దు అంటున్నాడు. దుర్మార్గుల పతనం అది తథ్యం. ఖచ్చితంగా దుర్మార్గులకు పతనం తప్పదు. అయితే వాళ్ళు పడినప్పుడు మనం సంతోషించకూడదంట. వాళ్ళు పడినప్పుడు మనం సంతోషించకూడదు. ఎందుకని పద్దెనిమిది వచనంలో చెప్పాడు, యెహోవా అది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేమో అంటున్నాడు. వాని మీద నుంచి తన కోపం తిప్పుకొనునేమో. కాబట్టి దుర్మార్గులు శత్రువులు పడినప్పుడు మనం ఎప్పుడు సంతోషించకూడదు, సంతోషించకూడదు. ఇంకా పంతొమ్మిదో వచనంలో చూస్తే, దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకుము, భక్తిహీనుల ఎడల మత్సరపడకము అంటాడు. దుర్మార్గులను చూసి మనం ఏం చేయకూడదు? మత్సరపడదు. పాపం చేసేవారిని చూసి మత్సరపడకూడదు. దుర్జనుని చూసి మత్సరపడకూడదు. తన మార్గంలో వర్ధిల్లిన వారిని చూసి మనం మత్సరపడకూడదు. ఎదుటి వాళ్ళని చూసి, ఎదుటి వాళ్ళలో ఉండేటువంటి అవలక్షణాలు చూసి మనం మత్సరపడితే కొంతకాలానికి అవే లక్షణాలు మనకు అంటుకుని మనం ఆత్మీయ దారిద్ర్యతలోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళలో ఉన్నటువంటి బలహీనతలు కాదు మనం చూడాల్సింది, ఎదుటి వాళ్ళలో ఉన్న బలహీనతలు కాదు. బైబిల్ చదివేటప్పుడు కూడా కొంతమంది జీవితాలని మనం చదువుతూ ఉంటే వాళ్ళలో కొన్ని అవలక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు అవలక్షణాలు కల్పించేటట్లు ప్రభు రాశాడు అంటే మనం బుద్ధి తెచ్చుకుంటామని, అంతేగాని వాళ్ళలాగా మనం కూడా ప్రవర్తించడానికి తీర్మానం చేసుకుంటామని కాదు ప్రభు దేవుని వాక్యంలో తన వాక్యంలో రాయించింది. కాబట్టి బలహీనతలు కాదు చూడాల్సింది, బలహీనతలు కాదు చూడాల్సింది, బలహీనతల వల్ల కలిగినటువంటి నష్టాన్ని చూడాలి. వాళ్ళలో వాళ్ళకున్నటువంటి బలహీనతలను మనం చూసినప్పుడు దాని ద్వారా వాళ్ళు ఎంత నష్టపోయారు, వాళ్ళు ఎంత దేవునికి వ్యతిరేకంగా తిరిగిపోయారు, దేవుడి కోపం వారి మీదకి ఎలా వచ్చింది, ఆ సత్యాన్ని మనం నేర్చుకోవాలి, ఆ విషయాన్ని మనం గుర్తించాలి. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై వచనం, దుర్జనునికి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోతుంది అంటాడు. దుర్జనులకి, చెడ్డవారికి ముందు గతి లేదు, భవిష్యత్తు లేదు వాళ్ళకి. ఇంకా మనం చూస్తే ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు, నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చేయని వారి జోలికి పోకుము, అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించును, వారి కాలం ఎప్పుడు ముగియునో ఎవరికీ తెలియను అంటాడు.
ఆధ్యాత్మిక జీవితానికి అసూయ చాలా ప్రమాదకరమైనది. ఇక్కడ చెప్పబడినటువంటి వాక్యంలో, మనం చదివినటువంటి వాక్యంలో రాజును కనపరచాలి, దేవుని కనపరచాలి. రాజునకు భయపడాలి, దేవునికి భయపడాలి. కాబట్టి అలాగూ చేయని వారి జోలికి పోవద్దు. అట్టి వారికి ఆపద హఠాత్తుగా ఆపద హఠాత్తుగా తటస్థించదు తటస్థిస్తుంది. వాళ్ళ కాలం త్వరగా ముగిసిపోద్ది. అందుకే దేవుని వాక్యంలో క్రొత్త నిబంధనలో కూడా పౌలు గారి ద్వారా దేవుడు చాలా విషయాలు తెలియపరిచాడు. రోమాపత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనాన్ని చదివితే, ప్రతివాడు పై అధికారికి లోబడి ఉండాలి, దేవుని వలన కలిగిన తప్ప మరి ఏ అధికారం లేదు. ఉన్న అధికారాలన్నీ కూడా దేవుని వలన నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించేవాడు దేవుని నియమమును ఎదిరిస్తున్నాడు అంటాడు. కాబట్టి అలాంటి వాడికి ఆపద హఠాత్తుగా వస్తుంది. ప్రభుత్వం చేసేవారు చెడ్డ కార్యాలకే కానీ మంచి కార్యాలకు భయంకరులు కాదు. నీకు మేలు కలిగేటట్లుగా అధికారులు నీకు దేవుని యొక్క పరిచారకులు, వారికి భయపడి ఊరుకో, మేలు చేయి, అప్పుడు వారి చేత మెప్పు పొందుతావు. నీవు చెడ్డది చేస్తే భయపడు, ఎందుకంటే వారు ఊరకయ ఖడ్గము ధరించరు. కీడు చేయి వారి మీద ఆగ్రహము చూపుటకై వారి ప్రతీకారము చేయు దేవుని యొక్క పరిచారకులు అంటాడు. ప్రతీకారం చేయు దేవుని యొక్క పరిచారకులు. కాబట్టి అధికారులకు, పై అధికారులకు, రాజుకు భయపడాలి, లోబడాలి. మరి ముఖ్యంగా దేవునికి లోబడాలి. దేవుని కనపరచాలి, రాజును కనపరచాలి. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు కీడు ఎవరికి చేయకూడదు అనే విషయాన్ని భక్తుడు బోధిస్తున్నాడు. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, ఇవి జ్ఞానులు చెప్పిన సామెతలే. న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు. నీ యందు దోషము లేదని దుష్టునితో చెప్పువాన్ని ప్రజలు శపించుదురు, జనులు అట్టి వాని యందు అసహ్యపడుదురు అంటున్నాడు. ఇవి కూడా జ్ఞానులు చెప్పిన సామెతలే అంటున్నాడు. అంటే జ్ఞానులు చెప్పిన సామెతల్ని సొలొమోను సమకూర్చాడు, సమకూర్చి చేర్చాడు. ఇక్కడ న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపకూడదు, అది ధర్మం కాదు. నీ యందు దోషము లేదని దుష్టుడితో చెప్పేవాడిని ప్రజలు శపిస్తారు, జనులు అట్టి వారి మీద అసహ్యపడతారు అని మనం చూస్తాం. కాబట్టి మనం పక్షపాతం అనేది ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభువుని గురించి రాయబడిన మాట, మోమాటం లేనివాడంట. మోమాటము లేనివాడు. ఇంకా లంచం తీసుకోకూడదు. న్యాయం తీర్చుటలో లంచాలు తీసుకునే పక్షపాతం చూపించకూడదు. ఇంకా ఇరవై ఆరు వచనంలో మనం చూస్తే, సరైన మాటలతో ప్రత్యుత్తరం ఇచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకున్నట్లుండును అంటాడు. ఇతరులతో నిజం చెప్పడం అంటే వారి పట్ల మన ప్రేమను వెల్లడి చేయడమే. కపటముతో ముఖస్థుతికి పలికే మాటలు మాటలు మాట్లాడే పెదవులు అసహ్యమైనవన్నమాట. కాబట్టి సరి అయిన మాటలతో మనం ప్రత్యుత్తరం ఇవ్వడం ఇతరుల మీద ప్రేమ చూపించడం లాంటిది. ఇంకా మనం చూస్తే ఇరవై ఏడవ వచనంలో, బయట నీ పని చక్కబెట్టుకొనుము, ముందుగా పొలంలో దాన్ని సిద్ధపరచుము, తరువాత ఇల్లు కట్టుకొనవచ్చును అంటాడు. బయట నీ పని చక్కబెట్టుకో, పొలంలో ఉన్నదాన్ని సిద్ధపరచుకో, తర్వాత ఇల్లు కట్టుకో. అనుదిన జీవితంలో విషయాలు, ఈ విషయాలను బట్టి ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు సొలొమోను ఈ మాటలు పలుకుతున్నాడు. ఇందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని, ఇందులో ఉన్నటువంటి ఆలోచనను మనం మన జీవితాల్లో గైకుంటే, మన ప్రవర్తనకు అన్వయించుకుంటే, మన బిడ్డలకు వాటిని నేర్పిస్తే మనం అనేక పరిస్థితుల నుంచి తప్పించబడతాం. జీవితపు ప్రాముఖ్యతను గురించి భక్తుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీవు నెరవేర్చవలసిన బాధ్యతలను గూర్చి దేవుని పద్ధతి ఎలా ఉందో, దేవుని మనసు ఎలా ఉందో దాని గురించి భక్తుడు మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా యవనస్తులు వివాహ సందర్భంగా త్వరపడి ముందుకు పోరాదు. వాళ్ళ ఒకవేళ చదువుకుంటున్నారనుకోండి, లేకపోతే చదువు అయిపోయింది, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం కొరకు ఉద్యోగం చేసి జీవనాన్ని సంపాదించుకున్నట కొరకు కుటుంబ బాధ్యతను వహించాలి. మొదట బయట పని చక్కబెట్టుకోవాల్సి ఉంది, పొలంలోని దాన్ని సిద్ధపరచుకోవాల్సి ఉంది. నువ్వు సేద్యం చేసినా, వృత్తి చేసినా, ఉద్యోగం చేసినా ఆ తర్వాతే, ఇవి జరిగిన తర్వాతే వివాహం కొరకు ఎదురు చూడాలి. అలా కాకపోతే అనేకమైనటువంటి అవస్థలకు లోనవుతారు. ఇది దైవిక సూత్రం. ప్రకృతిని చూడండి, మొదట విత్తనం వేసినప్పుడు మొలకలు వస్తాయి, తర్వాత వెన్నులు, తర్వాత వెన్నులో ముదురు గింజలు వస్తాయి. ఎదుగుదలకు ఇది దేవుని నియమం. మార్కు సువార్త నాలుగు ఇరవై ఎనిమిదిలో కూడా చదువుతాం. ఎదుగుదలకు ఇది దేవుని యొక్క నియమం.
యవ్వన కాలమున కాడిమోయుట నరునికి మేలు, బాల్యమందు దేవుని గూర్చి తెలుసుకోవడం మేలు. బాల్యమందే దేవుని పాఠాలు మనం నేర్చుకుని వాటిని మన మనసులో భద్రపరుచుకుని తదనంతరం మన జీవితంలో గైకొనటం వలన ఫలభరితమైన క్రైస్తవ జీవితానికి పునాది వేసుకున్నట్టు అవుతుంది. ఇతరులు మనకు చేసిన దానికి ప్రతీకారం చేయడం, బయట ముందు పనులు చక్కబెట్టుకుని పొలంలో దాన్ని సిద్ధపరచుకుని తర్వాత గృహాన్ని, ఇల్లుని నిర్మించుకోవాలంటున్నాడు. కాబట్టి ఒక క్రమమైన పద్ధతిలో మనం కూడా దేవుడు చెప్పినటువంటి పద్ధతిలో మన ఆత్మీయ జీవితాన్ని, భౌతికమైనటువంటి జీవితాన్ని కూడా కట్టుకుంటే అది మనకెంతో మేలు. తర్వాత మనం చూస్తే మన భాగంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు, నిర్నిమిత్తముగా నీ పొరుగువారి మీద సాక్ష్యం పలకకుము, నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా? వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను, వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చేదనని అనుకొనకు అంటున్నాడు. ఇతరులకు ఇతరులు మనకు చేసిన దానికి ప్రతీకారం చేయడం అనేది మన పని కాదు. తగిన కాలంలో దేవుడే ఆ విషయాన్ని చూసుకుంటాడు. దావీదుకు సౌలు అపకారం చేశాడు, సౌలుకు దావీదు ఉపకారం చేశాడు. అటువంటి అటువంటి దావీదును దేవుడే రాజుగా చేశాడు. సౌలు యుద్ధరంగానికి వెళ్ళి యుద్ధంలో మరణించాడు. కాబట్టి గమనించండి, మనం కీడుకు ప్రతి కీడు ఇతరులకు చేయాలనే ఆలోచన మనలో ఎప్పటికీ ఉండకూడదు ఉండకూడదు. ఇంకా ముప్పై వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే సోమరివాని పొలం యొక్క వర్ణన మనం చూస్తాం. సోమరివాని చేను నేను దాటి రాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దోలగుండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటక ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదకి వచ్చును అంటాడు. సోమరివాని చేనులో బలిసిన ముండ్ల తుప్పలు, దూలగుండ్లు ఉన్నాయి. దాని రాతి గోడ పడిపోయింది. ఎందుకంటే సోమరి పని చేయకుండా ఎల్లప్పుడూ నిద్రిస్తాడు, చేతులు ముడుచుకుంటాడు. ఇంకా కొంచెం సేపు నేను కునికి నిద్రిస్తాను అనుకుంటాడు. అది దరిద్రల దరిద్రతకు మూలం. అశ్రద్ధ, సోమరితనాన్ని గూర్చి సుమారుగా ఈ సామెతల గ్రంథంలో ముప్పై ఎనిమిది వచనాలు ఉన్నాయి.
ఆధ్యాత్మిక విషయంలో కూడా మనకు బద్ధకం, నిర్లక్ష్యం పనికిరాదు. అవి చాలా విపరీతాలకు దారితీస్తాయి. ఇక్కడ పొలము అనేది సంఘాన్ని సూచిస్తుంది. సువార్త చెప్పి ఆత్మలను, మొక్కల్ని మనం నాటాలి. దేవుని వాక్యం అనే నీరు పెట్టి పెంచాలి, సంపూర్ణ స్థితిలోనికి పెంచాలి. అందుకే రోమాపత్రిక పన్నెండో అధ్యాయంలో అంటాడు, ఆత్మయందు తీవ్రత గలవారై పని చేయండి అంటాడు. ఆత్మయందు తీవ్రత గలవారై పని చేయండి అంటాడు. అప్పుడు మనం ప్రభు దగ్గర ప్రతిఫలాన్ని పొందగలం. ఇవి ఈ అధ్యాయంలోని విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.